చదువది ఎంత కల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. పదనుగ మంచి కూర నలపాకము చేసిననైన అందు ఇంపొదవెడు ఉప్పులేక రుచి పుట్టగ నేర్చున్నటయ్య భాస్కరా. ఏ విధంగా అయితే నలమహారాజు స్థాయిలో కూరను వండి అందులో రుచి కలిగించే చిటికెడు ఉప్పు వేయకపోతే ఆ కూర పనికిరాదో, ఆ విధంగానే ఎంత గొప్ప చదువు చదువుకున్నా ఆ చదువులోని సారాన్ని కొంచెమైనా గ్రహించకపోతే ఆ చదువు కూడా నిరర్ధకమే. పండితులెవరూ మెచ్చుకోరు. కనుక చదువులోని మర్మాన్ని, రసజ్ఞతను, సారాన్ని తెలుసుకుని విద్య నేర్చుకోవాలని భాస్కర శతకకర్త భావన. ఈ పద్యం మారవి వెంకయ్య రచించిన భాస్కర శతకంలోది. గానం వలివేటి వెంకట శివరామకృష్ణమూర్తి.